ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన 85వ అధ్యాయం 9వ వచనం. ఆయన తన పట్ల భయభక్తులు చూపు వారిని రక్షించుటకు సిద్ధముగానున్నాడు. అతని సాన్నిధ్యము మన దేశమున నెలకొనును. కృపయు విశ్వసనీయతయు ఒకదానిని ఒకటి కలుసుకొనును. న్యాయమును శాంతియు ఒకదానిని ఒకటి ముద్దు పెట్టుకొనును. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థించుకుందాం. ప్రభువా, నీ కృపను చూచి మా హృదయాలు కదలిక చెందుచున్నవి. నీ సత్యము మా మధ్య నిలుచున్నట్లుగా చేయుము. నీ సాన్నిధ్యము ఈ దేశమును కవర్చిన వెలుగై నిలుచున్నట్లుగా దయచేయుము. నీ న్యాయముతో నీ శాంతి ముడిపడి జనాలందరిలోనూ నీతి స్నేహమై అభివృద్ధి చెందినట్లుగా చేయుము. నీ భయభక్తి కలిగిన వారికి నీవు ఎల్లప్పుడూ రక్షించువాడవని మా విశ్వాసం ఈ దేశంలో నీ రాజ్యము నెలకొన్నట్లుగా చేయుము. నీ కృప మాకు మార్గమై, నీ సత్యమే మాకు బలమై నిలిచినట్లుగా చేయుము. యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you.